జై శ్రీమన్నారాయణ. ఈ 7 మద్ది చెట్లను మా అన్నగారు వచ్చినప్పుడు ఒక్కొక్కసారి ఒక్కొక్క మద్ది చెట్టును గుద్దితే ఆకులు రాలిపోయేవి. అసలు అర్థం ఏమిటంటే, వాలి బాణాన్ని గుచ్చితే ఒక చెట్టుకి బాణానికి చివర ఆకులు అని ఉంటాయి. ఆ ఆకులతో పాటుగా అవతలి పక్కకు బాణం వచ్చేసేది. అప్పుడప్పుడు అలా చేస్తూ ఉండేవాడు వాలి. నువ్వు కూడా అలా చేస్తే అప్పటికీ ఇప్పటికీ ఒకేలాగున ఉన్న చెట్లు గనుక నమ్మకం కలగటం కోసమని నువ్వేమీ అనుకోకు. ఒకసారి వాలి చేతిలో దెబ్బలు తిని ఉన్నవానిని గనుక భయం కొద్దీ చెబుతున్నాను అని అన్నాడు సుగ్రీవుడు. అప్పుడు రామచంద్రుడు ఆఖర్నాంతం లాగి ఒక బంగారు బాణాన్ని విడిచిపెట్టాడు. ఆ బాణం వెళ్ళి రామచంద్రుని బాణపాత వేగం ఎటువంటిది అంటే, బాణపాత వేగానికి చెట్టు అనే లక్ష్యం సరిపోదు కనుక సుగ్రీవునకైతే చెట్టును ఛేదిస్తే చాలు, కానీ బాణ వేగానికి మద్ది చెట్లను ఛేదించింది, 7 మద్ది చెట్లను ఛేదించింది. ఏమిటి ఈ చెట్లు పాతాళంలో ఉండే అసురులట. ఈ 7 అసురులు మద్ది చెట్ల రూపంలో ఉన్నారు. ఈ రామబాణంతోటి ఆ 7 అసురుల్ని సంహరించాడు ఈయన. ఈ సప్తసాలములను ఛేదించుకుని వెళ్ళి ఎదురుగా పర్వతం ఉంటే పర్వతాన్ని ఛేదించుకుని వెళ్ళి పాతాళమునకు వెళ్ళి పాతాళము నుండి మరల తిరిగి రామచంద్రుని అమ్ముల పొదిలోనికి వచ్చి చేరింది. ఏమయ్యా, ఇప్పుడు నీకు నమ్మకం కుదిరిందా అని అడిగాడు రామచంద్రుడు. ఇప్పుడు నమ్మకం కుదిరిందండి చెప్పాడు సుగ్రీవుడు. సుశీలారాణి.